82 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, భారతదేశం ముద్దుబిడ్డల్లో ఆయన కూడా ఒకరు. ఏదైతే ఇప్పుడు దేశం ప్రపంచంలోకెల్లా అగ్రస్థానంలో ఉంది, మేము శాటిలైట్ ఇవ్వాలంటే అయితే అమెరికా ఇవ్వాలి, లేకపోతే రష్యా పంపాలి, లేకపోతే ఫ్రాన్స్ పంపాలి అన్న పరిస్థితి నుంచి భారతదేశం కూడా సొంతంగా చంద్రుని కూడా ఉపగ్రహం పంపే స్థాయికి ఈరోజు ఇస్రో ఎదిగిందంటే దానికి కారణం ఆయనే, దానికి పునాది ఆయన. కస్తూరి రంగన్ గారు మరణించడం బాధాకరం. ఆయన అన్ని రకాల పదవులు అనుభవించిండు. ఈ దేశంలో విద్యా విధానానికి పాలసీ రూపొందించడంలో కూడా ఆయన ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా ఇస్రోకు ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టడంలో ఆయన కీలక పాత్ర వహించిండు. PSLV, GSLV కూడా ఆయన కాలంలోనే వచ్చినవి. అంతేకాకుండా మనం గర్వంగా చెప్పుకునే భారత్ ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ఉపగ్రహాలు భాస్కర 1, 2కి కూడా ఆయన డైరెక్టర్గా ఉన్నాడు. కాబట్టి ఇంత గొప్ప శాస్త్రవేత్తను కోల్పోవడం భారతదేశంలో దురదృష్టకరం. ఇలాంటి వ్యక్తుల స్ఫూర్తిగా నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో ముందుకు తీసుకుపోవడంలో ఇంకా ఇస్రోని ఇంకా ముందుకు తీసుకుపోయి టాప్ 1కి వెళ్ళే విధంగా నేటి యువ సైంటిస్టులు ఆయన స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలని కోరుకుందాం.